가게, 아, 사실은 유튜브, 아, 유튜브를 이렇게, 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 이렇게 ఈరోజు వంద నెలలో మా ముస్లిం సోదరు మళ్ళు దొక్కపతుండి అదేవిధంగా మా ముస్లిం సోదరులు కాస్టింగ్లు ఉన్నా కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అదేవిధంగా ప్రశాంతి రెడ్డి గారికి కలిసి మా మద్దతు తెలియజేద్దామని చెప్పినారు మంచి ఎండ పన్నెండు పన్నెండున్నర టైం అయినా కానీ అభిమానం మంచి గుండెల్లో కానీ వస్తే దేనికైనా వాళ్ళు తెగ్గిస్తారని దానికి ఇది ఒక నిదర్శనం ఈరోజు షోపిడి కాలనీ అదేవిధంగా కోవూర్ పెద్ద మసీదు బెల్లపూర్ కాలనీ అన్ని ఏరియాల నుంచి దాదాపు ఒక రెండు వందల రెండు వందల యాభై మంది ముస్లిం సోదరులు కేవలం కలవడానికి వచ్చినారు ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు ేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన చేతితో ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణం ఉన్న వ్యక్తి ఎందుకంటే మనం చాలాసార్లు పెద్ద పెద్ద సభల్లో పెద్ద పెద్ద వక్తలు ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఏమని చెప్తారంటే ఏదైతే మదర్ తెలిసా యొక్క ఆశయాలు ఉన్నాయో ప్రార్థించే కన్నా హెల్ప్ చేసే చేతులు అని చెప్పి దానిని అతను ఫాలో అవుతారని చెప్పి అదేవిధంగా ఈరోజు కోవన్ వాళ్లకు మంచి బంపర్ ఆఫర్ ఇంకొక అదృష్టం ఏంటంటే మేడం ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేల గట్ట నిలబడతారు గోహూరు చాలా మంచి ప్రాంతం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సౌమ్యులు పేదోళ్ళు కావచ్చు కానీ వాళ్ళు ఎవరైనా భయపెడితే భయపడే తత్వం లేని వాళ్ళు నేను ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులకు అందరు కూడా నేను ఒకటే చెప్తున్నా రంజాన్లలో అల్లా దగ్గర దువా చేయండి ఎందుకు దువా చేయాలంటే ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక మహోన్నతమైన వ్యక్తి ఎలక్షన్లు నిలబడితే సింహపురి గడ్డ నెల్లూరు జిల్లా ఈ నెల్లూరు మంచి వ్యక్తులకు ఏ విధంగా ఆదరిస్తారనేది మనం ఒక చరిత్ర లిఖించాలా రాష్ట్రంలో పెద్ద మెజార్టీ మేడంకి రావాలా దేశంలో పెద్ద మెజార్టీ సార్ కి రావాలా ఆ విధంగా ప్రతి ఒక్కరు కష్టపడతాము అల్లా దగ్గర దువా చేస్తాము مسلمان کے اوپر ظلم ڈھانے والے ہیں وہ لوگ الیکشن میں ٹھہرے ہوئے ہیں اور جو اخلیات کی خدمت کرنے والے ہیں غریبوں کے ہمراہی ہیں غریبوں کو کھانا کھلانے والے ہیں وہ لوگ ہمارے ساتھ میں ہیں یا اللہ اسے لوگوں کو تو اونچی سے اونچی کامیابی عطا فرما یا اللہ نبی کے صدقے میں ان دونوں کو تو نظر بسر دشمنہ سے بچا لینا اور ہر ایک کے دل میں ان کی محبت ادا فرمانا بل اللّہ ملائی کا تو یازی الحمد صلی اللہ وسلم و تسلیمات

வாஷார முடிக்கெதம